Bible Literature Ministry. Anudina Dhyanamulu. మే 10. అంశము: కోపము పాపము. వాక్యము: ఎఫెసీయులకు వ్రాసిన పత్రిక 4వ అధ్యాయము 26వ వచనము. కోపపడుడిగాని పాపము చేయకుడి, సూర్యుడస్తమించు వరకు మీ కోపము నిలిచియుండకూడదు. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. తన కోపమే తన శత్రువు అని చెప్పబడినట్లు మనుష్యులలో ఉండే భావాలలో కోపము అత్యంత ప్రమాదకరమైనది. చాలా అనర్థాలకు దారితీసేదే ఈ కోపము. ఎవరినైనా ప్రేమించాలంటే చాలా సమయం పడుతుందేమో కాని కోపపడటం అనేది క్షణంలోనే జరుగుతుంది. అలాగే ప్రేమను వ్యక్తం చేయకుండా మనల్ని మనం నియంత్రించుకోగలమేమో కాని కోపాన్ని ప్రదర్శించకుండా నియంత్రించుకోవడం చాలా వరకు అసాధ్యంగానే ఉంటుంది. భూమి మీద మొదటి హత్య జరిగినది ఈ కోపము వలననే. కయీనుకు మిక్కిలి కోపము వచ్చి తన ముఖము చిన్నబుచ్చుకొనగా ఆదికాండము 4:5. మిక్కిలి కోపము కయీను హేబెలును చంపేలా చేసింది. మన కోపము పాపము చేసేంత స్థాయికి రాకూడదు. సూర్యుడు అస్తమించే వరకు నిలిచి ఉండకూడని కోపము ఎదుటి వారిమీద పగ తీర్చుకొనేదాకా ఉండటం అనర్థాలకు దారితీస్తుంది. కోపపడటం పాపము కాదుగాని పాపము చేసే స్థాయికి మన కోపము చేరకూడదు. మన కోపము ప్రేమతో కూడినదై ఉండాలే కాని ద్వేషముతో కూడి ఉండకూడదు. ద్వేషముతో కూడిన కోపము పగగా మారి ప్రతీకారం తీర్చుకొనేలా చేస్తుంది. అలాంటి ద్వేషముతో కూడిన కోపము వలననే కయీను హేబెలును హత్య చేశాడు. అందుకే సూర్యుడు అస్తమించేలోపే కోపాన్ని మనలో నుండి తీసివేసుకోవాలి. కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము, వ్యసనపడకుము, అది కీడుకే కారణము. కీర్తనలు 37:8. మన కోపము మన కీడుకే కారణమవుతుంది. కోపము రావడమనేది సర్వసాధారణం. ఆ కోపము తారాస్థాయికి చేరకముందే మనల్ని మనం నియంత్రించుకోవాలి. లేదంటే ఆ కోపము మనల్ని నాశనం చేసే పరిస్థితులకు దారి తీయవచ్చును. కయీను కోపము అతన్ని శాపగ్రస్తుణ్ణి చేసింది. మనల్ని మనం హెచ్చించుకునే స్థితిలో ఉంటే త్వరగా కోపము వస్తుంది. మనల్ని మనం తగ్గించుకునే స్థితిలో ఉంటే ఒకవేళ కోపం వచ్చినా దానిని ప్రదర్శించము. కాబట్టి మనకు వచ్చిన కోపము వలన పాపము చేసే అవకాశం ఉండదు. ఎవరి వలనైనా మనకు కోపము వచ్చినప్పుడు వారి మానసిక స్థితిని అంచనా వేయడానికి ప్రయత్నిస్తే వారి మీద మనకు వచ్చే కోపాన్ని కొంతవరకు నియంత్రించుకోవచ్చు. మనల్ని మనం ఎంత తగ్గించుకోవడానికి ప్రయత్నిస్తామో అంతగా మన కోపాన్ని ప్రదర్శించకుండా మనల్ని మనం నియంత్రించుకోవచ్చు.
ఈ కోపమనేది బీపీ, షుగర్ లాగా నయం కాని జబ్బులాంటిది. ఆ జబ్బులు ఎక్కువ కాకుండా ఎలాగైతే మందుల ద్వారా నియంత్రించుకుంటామో కోపాన్ని కూడా వాక్యమనే మందు ద్వారా పాపము చేసే వరకు వెళ్లకుండా నియంత్రించుకోవచ్చు. మనలో దేవుని వాక్యము నిలిచి ఉన్నట్లయితే మనల్ని మనం తగ్గించుకుంటాము. వాక్యము మనలో జాలి, దయ, క్షమాగుణాన్ని కలిగిస్తుంది. వాక్యాన్ని మన నరనరాల్లో జీర్ణించుకోగలిగితే అది కోపానికి కారణమయ్యే రక్తపోటును నియంత్రిస్తుంది. కోపానికి మందు వాక్యమే కాబట్టి మనము వాక్యమందు నిలిచి కోపపడకుండా ఉండటానికి ప్రయత్నిద్దాం. ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో జీవించినంతకాలము మమ్మల్ని మేము తగ్గించుకొని ఇతరుల మీద కోపపడకుండా ఉండునట్లు మాకు కృప అనుగ్రహించుమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.